బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. భారతదేశం యొక్క ప్రముఖ ఉర్దూ కవి రాహత్ ఇందూరి గారు ఒక ఫేమస్ పోయట్రీ చెప్పారు. ఆయన ఇప్పుడు కరోనాలో ఇప్పుడు లేరు, కరోనా సందర్భంగా ఆయన స్వర్గీయులయ్యారు. ఆయన ఏం చెప్పారంటే ఉర్దూలో, సర్హదోం పర్ బహుత్ తనావ్ హై క్యా, కుచ్ పతా తో కరో చునావ్ హై క్యా. సర్హదోం పర్ బహుత్ తనావ్ హై క్యా, కుచ్ పతా తో కరో చునావ్ హై క్యా. దీని అర్థం ఏమంటే, రెండు చూడండి, బార్డర్ మీద ఏమన్నా టెన్షన్ ఉందేమో, టెన్షన్ ఉందంటే మన దేశ దేశంలో ఏమైనా ఎలక్షన్ ఉందేమో అని అన్నారు వాళ్ళు. ఈ యొక్క పోయట్రీ చూస్తే అర్థం ఏమవుతుందంటే, మన దేశంలో, భారతదేశంలో ఎప్పుడైనా ఎలక్షన్ సందర్భాలు వస్తే, గత ఇరవై సంవత్సరాల నుంచి, కరెక్ట్గా చెప్పాలంటే పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏం చూస్తున్నామంటే, ఎలక్షన్ వచ్చిన సందర్భంలో ఇలాంటి ఉగ్రదాడులు, ఆర్డిఎక్స్లు దొరకడము, మిలిటరీ మీద దాడులు జరగడము, ఇది ఇది చూస్తూ చూస్తూనే ఉన్నాం. ఇంకోటి, ప్రపంచమంతా ఒక విధానం, ప్రత్యేకంగా ఒక కొత్త విధానాన్ని అవలంబిస్తూ ఉంది. అదేమంటే, ప్రజలు ప్రభుత్వాల యొక్క వైఫల్యాన్ని గుర్తిస్తున్నారు, ప్రశ్నించేకి తయారవుతున్నారు. ఇంకా మేము ప్రశ్నలతో కా మా ప్రభుత్వాలు తమకు తాము కాపాడుకోలేము అనే ఒక ఎన్విరాన్మెంట్ ఎప్పుడు క్రియేట్ అవుతుందో, ప్రపంచమంతా ఒక బ్యూటిఫుల్ అనొచ్చు, లేకుంటే క్రిమినల్ అనొచ్చు, బ్యూటిఫుల్ క్రిమినల్ ఫార్ములాని అవలంబిస్తుంది. అదేమంటే three D, destruct, డివైడ్, డైవర్ట్. డెస్ట్రక్ట్ అంటే విచ్ఛిన్నం చేయడము, ఏదో ఒక పెద్ద సంఘటన సృష్టించడము, ఆ సంఘటనని కొన్ని కమ్యూనిటీల మీద మోపడము ఆ యొక్క బాధ్యతను. దాని తర్వాత మెయిన్ ఇష్యూస్ మీద మాట్లాడకుండా ప్రజలకి డైవర్ట్ చేయడం. ఇది బాగా గమనించవచ్చు. ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి ఈ యొక్క ఫార్ములాని ఈజీగా పరిగణించవచ్చు, అర్థం చేసుకోవచ్చు. మీరు ట్వంటీ ఇయర్స్ నుంచి, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే నైన్ ఎలెవెన్ నుంచి, నైన్ ఎలెవెన్ సంఘటన అమెరికాలో ట్విన్ టవర్స్ ఎప్పుడు జరిగిందో అప్పటి నుంచి ప్రపంచం అంతా ఈ యొక్క ఫార్ములాని అవలంబిస్తూ ఉంది, ఫాలో అవుతూ ఉంది. ఇప్పుడు ప్రజలు అడుగుతారు, ప్రభుత్వం విధానాలు వైఫల్యమైనాయి, విఫలమైనాయి, ఇప్పుడు మనం ప్రజలకి సమాధానం చెప్పలేము, కాన్స్టిట్యూషన్కి రాజ్యాంగానికి విరుద్ధమైన చట్టాలు తయారు చేసి మత కలహాలు, ప్రజల మధ్య వైషమ్యాలు, శత్రుత్వాలు పెంచే విధంగా మేము పోయే విధానంలో ప్రజలు తెలుసుకున్నారు, ఇప్పుడు మాకు ప్రశ్నిస్తారు, మేము వాళ్ళకి సమాధానం ఇవ్వలేము అని డెవలప్డ్ కంట్రీస్ అయిన యుఎస్ఏ, రష్యా, చైనా, ఏ కంట్రీ అయినా తీసుకోండి, మన కంట్రీ భారతదేశంతో సహా టకామని ఏదో ఒక విధంగా విధ్వంసం విధ్వంసం చేస్తారు. అది ఆ విధ్వంసం చేసేది ఇంకా వరల్డ్ వైడ్ లెవెల్లో కమ్యూనిటీని టార్గెట్ చేస్తున్నారు, ముస్లిం ఒక మతాన్ని టార్గెట్ చేస్తున్నారు, ఇస్లాం ఒక దైవ గ్రంథ ఒక గ్రంథాన్ని టార్గెట్ చేస్తున్నారు, ఖురాన్. ఈ ఇస్లాం, ముస్లిం, ఖురాన్, ప్రవక్త మొహమ్మద్ సాసలం పైన ఏదో ఒక విధంగా జరిగిన విధ్వంసానికి సంబంధం పెట్టేది, ఉన్న కమ్యూనిటీని టార్గెట్ చేసేది, స్నేహపూర్వకంగా ఉండే ముస్లింలు, హైందవులు, క్రైస్తవులు, బౌద్ధులు, నాస్తికులుగా ఉన్న ప్రేమైక వాతావరణాన్ని విచ్ఛిన్నం చేసి, కలుషితం చేసి, వైషమ్యాలు వైషమ్యాలు పెరిగే విధంగా మీడియాని, గోధి మీడియాని, ఇంటర్నేషనల్ గోధి మీడియాని, గోధి మీడియా ఇండియాలోనే కాదండి, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా గోధి మీడియా ఉంది. పాశ్చాత్య దేశానికి ఈ ఈ ఇంటర్నేషనల్ మీడియా గోధి మీడియా లాగా వర్క్ చేస్తూ ఉంది. దాన్ని చూసే మన ఇండియాలో కూడా గోధి మీడియా రెడీ అయింది. ఈ విధంగా విచ్ఛిన్నం, డెస్ట్రక్ట్, ఏదో పెద్ద విధ్వంసం విధ్వంసం చేసేసేది. అందరూ ప్రజలంతా అక్కడ మళ్ళుకోవాలి, ఏ కైగారే హోగా సో ఎంత బడా కామ్ హోగారే అనాలి. ఇప్పుడు ప్రశ్నిస్తున్నా ఉన్న సమస్యలు, నిరుద్యోగం కానీ, ఇన్సెక్యూరిటీ కానీ, మా దేశంలో ఉన్న సమస్యల మీద కానీ ప్రజలు ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు మాట్లాడకూడదు. ఇప్పుడు ఇంకా ఎవరు మాట్లాడుకుంటే కూడా ఆ గోధి media, paid media, artist media ఏ భాష వాడుతుందో ఆ భాష రాజకీయ పార్టీలు, రాజకీయ నేతలు, ఇంకా సామాజిక సామాజిక సంస్థలు ఉన్న వాళ్ళు అందరూ ఆ భాషని వాడుతూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి. కానీ ఆధునిక ప్రపంచం, టెక్నాలజీ పెరిగింది. ఇంకా ఈ టెక్నాలజీ యుగంలో ఇలాంటివి సొల్లి ఫారంలాలు పనికి రావు, సిల్లి ఫారంలాలు పనికి రావు అని ప్రజలంతా గ్రహించారు. అయిన అయినప్పటికీ కూడా ఒక మాట ఏమంటే, అమాయకులను బలి తీసుకోవడం, దాని ద్వారా తుచ్చమైన రాజకీయం చేయడం, ఆ రాజకీయ లబ్ధి రాజకీయ లబ్ధి పొందే కోసము ఎలక్షన్ ఉన్న స్టేట్లో పోయి ప్రసంగాలు చేయడం, అక్కడ కమ్యూనిటీని కమ్యూనిటీ వైజ్ మాట్లాడడం, ఓట్లు ఓట్లను పోలరైజేషన్ చేయడం, శత్రుత్వాన్ని పెంచడం, ఇది దేశానికి మంచిది కాదు, మానవత్వానికి మంచిది కాదు, మానవత్వానికి మంచిది కాదు, మానవ సమాజానికి మంచిది కాదు, ఈ ప్రపంచానికే మంచిది కాదని ఇస్లాం భావిస్తుంది. ఖురాన్ బోధనలు ఆ విధంగా ఉన్నాయి. ముస్లింలు దీన్ని విశ్వసిస్తారు. కనుక ఏ విధంగా అయితే మేము వక్ఫ్ చట్టాన్ని, నల్ల చట్టాన్ని నిరసిస్తూ ఇంకా నిరసిస్తూనే జూలై ఏడు వరకు ముస్లిం పర్సనల్ ఇచ్చిన విధంగా పిలుపుని మేము స్పందిస్తూ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటామో, అంతే బాధతో, అంతే ఎమోషన్స్తో ఈ కాశ్మీర్ పుల్గాంలో జరిగిన ఉగ్రవాద చర్యను ప్రతి ముస్లిం, ప్రతి మస్జిద్, ప్రతి ఇమాం, ప్రతి కార్మికుడు, ప్రతి ఇంటలెక్చువల్ పర్సన్, ముస్లిం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఖండిస్తారు, దీన్ని వ్యతిరేకిస్తారు. ఏం పని మేము అందరూ వ్యతిరేకిస్తాం కదా, ముక్క కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఈ నల్ల ఈ రిబ్బన్ కూడా ఎందుకు కట్టామంటే, ఇది కేవలం వక్ఫ్ చట్టానికి వ్యతిరేకమే కాదు, ఇలాంటి నల్ల విధానాలను అనుసరిస్తూ దుర్మార్గాన్ని, బలవంతాన్ని, ఉగ్రవాదాన్ని, అతివాదాన్ని అవలంబిస్తూ అమాయక ప్రజలను ప్రాణాలు తీసుకునే ప్రతి ఘటనకు ఈ నల్ల రిబ్బన్తో మేము నిరసిస్తామని ముక్కకంఠంగా చెప్తున్నాము. లాస్ట్గా మస్జిద్ ఇబ్రాహీం ముసల్లీలు, మస్జిద్ ఇబ్రాహీం కమిటీ, మత గురువులు, ప్రతి ఒక్క ముస్లిం, ప్రతి ఒక్క జమాత్, ప్రత్యేకంగా జమాత్ ఇస్లామీ హింద్ ముస్లిం పర్సనల్ బోర్డు ఈ యొక్క ఉగ్రవాద చర్యాన్ని ముక్క కంఠంతో ఖండిస్తున్నాం. దోషులని, క్రిమినల్స్ని వెంటనే పెట్టు పట్టుకోవచ్చు, అది మేము మేము భావిస్తున్నాం. పట్టుకోవచ్చు, అది అసంభవం కాదు. అలాంటి టెక్నాలజీతో కూడిన మన దేశం ఆ యొక్క కశ్మీర్ని ఏడు లక్షల లక్షల నుంచి తొమ్మిది లక్షల మిలిటరీతో ఒక మిలిటరీ వలయంలాగా కశ్మీర్ని మేము భారతదేశము హోమ్ మినిస్ట్రీ దాన్ని కంట్రోల్లో పెట్టుకుంది, నిఘా వ్యవస్థ ఉంది. కాబట్టి క్రిమినల్స్ని ఖచ్చితంగా పట్టుకోవచ్చు, పట్టుకోవాలి, బహిరంగంగా శిక్షించాలి. పునః ఈ ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకూడదని పిలుపిస్తూ మనమందరము ఇదే విధంగా, ఇది లాస్ట్ మెసేజ్, హిందూ ముస్లిం అని ఎవరైతే మీడియాలో ఈ కూతలు కూస్తున్నారో, రాజకీయంగా లబ్ధి పొందాలని పార్టీలు, వ్యక్తులు, సంస్థలు ప్రయత్నిస్తున్నారో, ఇంకా మీ ప్రయత్నాలు చల్లవు. మీరు మీరు విప్లవానికి మీరు విప్లవం అవుతారు, మీరు ఫెయిల్ అవుతారు, మీ మీరు వైఫల్యం అవుతారు. మీరు మీ యొక్క ఫేసెస్ అందరికీ తెలిసిపోయింది. ఇంకా మీ డైలాగులు ఎవరు ఒప్పుకోరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జమాత్ ఇస్లామీ హింద్, మస్జిద్ ఇబ్రాహీం ముస్లిం అంతా ముస్ కదిరి ముస్లింలు, ప్రత్యేకంగా మస్జిద్ ఇబ్రాహీం ముస్లింలు జరిగిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ ఆ కుటుంబ కుటుంబాలకి ఆ ఇరవై ఆరు మంది కుటుంబాలకి అందరుగా సానుభూతి, ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తున్నాము. అల్లా తాలా వాళ్ళకి సరైన సబ్స్టిట్యూట్ని ప్రసాదించాలని, వాళ్ళ ఇంట్లో ఉన్న ఇబ్బందులని అల్లా తాలా తన శక్తితో, తన తన పవర్తో వాళ్ళకి సహాయం చేయాలని దువా చేస్తున్నాము. ఆమీన్. వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఏక్ నారా లగెంగే కాంకి హే देखो నశించ
తీవ్రవాదం నశించాలి.
మానవత్వం న్యాయం వర్ధిల్లాలి.
ఉన్మాదం, తీవ్రవాదం నశించాలి.
మానవత్వం.